బాహుబలి సినిమా తర్వాత యంగ్ రెబల్ స్టార్ prabhas సినిమాలపై భారీ అంచనాలు నెలకొంటున్నాయి. కానీ అందులో ఒక్కటి కూడా అనుకున్న స్థాయిలో మెప్పించడం లేదు. సాహో సినిమా కలెక్షన్ల పరంగా పెద్ద హిట్ అయినప్పటికీ అనుకున్న స్థాయిలో మెప్పించలేకపోయింది. ఇక తాజాగా విడుదలైన రాధేశ్యామ్ సినిమాకి కూడా అదే పరిస్థితి. యాక్షన్ ఎంటర్టైనర్ గా ప్రేక్షకుల ముందుకొచ్చిన సాహో మొదటి రోజు నుంచి అద్దరిపోయే కలెక్షన్లతో బాక్సాఫీస్ వద్ద రికార్డులు సృష్టించింది. కానీ రాధేశ్యామ్ చాలా మామూలు రెస్పాన్స్ తో మొదలైంది. కేవలం prabhas అభిమానులు తప్ప మిగతా మరెవ్వరూ సినిమా చూడటానికి అంతగా ఆసక్తి చూపించడం లేదు. ఇక మరోవైపు prabhas చేతిలో బోల్డ్ అన్ని ప్రాజెక్టులున్నాయి. అలానే డైరెక్టర్ మారుతి దర్శకత్వంలో prabhas పెద్ద బడ్జెట్ సినిమా చేస్తున్న సంగతి తెలిసిందే. గ్రాండ్ విజువల్ ఎఫెక్ట్స్, యాక్షన్ సన్నివేశాలు మారుతి సినిమాలో కనిపించవు. కేవలం కామెడీ ఎంటర్టైనర్లు తీయటంలో మాత్రమే మారుతి దిట్ట. మరి prabhas వంటి పాన్ ఇండియా స్టార్ తో కామెడీ సినిమా అంటే అభిమానులు ఒప్పుకుంటారా అనేది ఇప్పుడు పెద్ద ప్రశ్నగా మారింది. ఇక అన్ని అనుకున్నట్లు జరిగితే ఈ సినిమా ఈ ఏడాది విడుదలయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సాహో తర్వాత ఈ సినిమా కూడా ఒక కాస్ట్లీ మిస్టేక్ గా prabhas కెరీర్ లో మిగులుతుందా అని అభిమానులు కంగారు పడుతున్నారు.